టవాల్ తీసుకోరు నా మాట.
వాడేదో ఫోటో ఎత్తాంట.
వాడు కుదరలేదు చూడు వాళ్ళే. వాడు ఫోటోలు పూకు అనుకుంటే ఇంత అవుతుందా? మనకు కాలే టెర్రదింగో.
అన్న వెనకలు వాయప్ప పోతే అది ఉంటుంది గొర్రె ఏమన్నా? బిరిగా బిగించావు. ఛా.
సన్న దగ్గర సరిపోతుందా?
చూడు, పైకి కట్టురంతా. ఏడో కమ్మలు తగులుకున్నాయేమో.
సరిపోతుందా?
అట్లా చూస్తుంది వీడియో కల్లా పొట్లి.
గొర్రె పిల్లని కూడా కట్టారు రాజా. మమ్మల్ని ఎంత అంటే గొర్రె పిల్ల పడకట్టినారు.
ఎంతుందన్నా? 14 వేలలో.
గొర్రెలాడ మేనుతుంది మామా.
నాకు
ఉరుకుతాయో దడ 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 అంట అంటే.
అడుగులో తీసుకొని దెంగనా.
బాగా కట్టు, నిన్న ముట్టుకోకుండా ఇంకా. ఇక్కడ చూడప్పా.
సరిపోతుందా? అవు బ్యా.
నారాయణ అన్న. అట్లా నిలబడింది.
దేవరంలో పాట పెట్టు.
పాట పెట్టకూడదు.
పాడలే.
బిగినా ఏం తలతావురు? ఇప్పుడు చూడు, గొర్రెలన్నీ సిల్లాడుతాయి చూడు, దడక దడక. మామా, బెదిరుకోవా, అదే బెదిరుకుంటుంది రోజు సౌండ్ వస్తే. ఇడిచా. పిలుచు, ఇప్పుడు పిలుచా.
అరే సిద్ధా, ఏ సిద్ధా, దా.
బా.
ఈ తగురు బాగా కొడుతున్నా. అవుద్దప్ప. వద్దా.
అన్న వెనకలు దిగా ఉట్టుపాటు కట్టలే, ఎట్లా లేప్ప.